నేను ఆ క్షణం నుంచి మాట్లాడుతున్నాను. ఎక్కడ పదాలు పుట్టవు, కాని చైతన్యమే మీ వైపు వంగి గుసగుసలాడుతుంది. ఆ క్షణం నుంచి మీ ఆత్మ సమయానికి ముందే తెలుసుకుంది, తాను సాధారణమైనది కాదని, ఏ గుంపులోనూ భాగం కాదని, కాని మరచిపోయిన యుగానికి సంకేతమని. మరి ఈ ధ్వని మీ లోపలికి దిగినప్పుడు ఏదో పాత జ్ఞాపకం మేల్కొంటుంది. మీరిదంతా ముందే విన్నట్టు. ఇది కొత్త సందేశం కాదు, కానీ మీ లోపల ముందుగానే చెక్కబడిన ఏదో ఆదికాలపు సత్యానికి ధృవీకరణలా. ఎందుకంటే మీరు ప్రపంచం మిమ్మల్ని అర్థం చేసుకున్నట్టు కాదు, మీరు ప్రపంచం ఎప్పుడూ అర్థం చేసుకోలేనిది. మరి ఈరోజు బ్రహ్మాండం మీకు ఏదో భవిష్యత్తు వాగ్దానం చేయడం లేదు, మీకు మీ సొంత కోల్పోయిన గుర్తింపును తిరిగి ఇస్తోంది. ఆ గుర్తింపు ప్రతి వైఫల్యం వెనుక దాగి ఉంది, ప్రతి తిరస్కారం లోపల ధడక్కుతోంది, ప్రతి రాత్రిలో జీవంతో ఉంది. మీరు ఒంటరితనాన్ని ఆలింగనం చేసుకున్నప్పుడు. అయినా లోపలెక్కడో మీరు ఒంటరిగా లేరని అనిపించింది. ఎవరో ఉన్నారు, మిమ్మల్ని చూడకుండానే తెలుసుకునేవారు, తాకకుండానే అనుభూతి చేసేవారు, పేరు పెట్టకుండానే పిలిచేవారు. మరి ఆ పిలుపే సంవత్సరాలుగా మీ ఆత్మను చెక్కుతోంది. మిమ్మల్ని విరగ్గొట్టడం లేదు, కానీ మీ లోపల నుంచి అంతా తొలగిస్తోంది, మీ నిజమైన రూపానికి తగినది. ఎందుకంటే మీరు ప్రేమ కోసం తపించడం లేదు, మీరు ప్రేమ కోసం సిద్ధపరచబడుతున్నారు. మరి ఇక్కడ మాట్లాడుతున్న ప్రేమ ఏ వ్యక్తిది కాదు, కానీ ఆ శక్తిది, రెండు ఆత్మల మధ్య పుట్టేది. అవి తమ తమ చీకటి నుంచి గడిచి కాంతి వరకు చేరినప్పుడు. మీరు కోల్పోయినట్టు భావించినది ఎప్పుడూ కోల్పోలేదు. అది మీ లోపల విత్తనంలా దాగి ఉంది, మీ కన్నీళ్లతో పోషించబడింది, మీ విశ్వాసంతో రక్షించబడింది. మరి ప్రతిసారీ మీరు ఇక ఏమీ మిగలదని అనుకున్నప్పుడు ఆ క్షణంలోనే ఆ విత్తనం తన మూలాలను మరింత లోతుగా చేసుకుంది. ఎందుకంటే ఇదే కర్మనియమం, ఇదే ఆత్మశాస్త్రం. మీకు ఆలస్యంగా ఇచ్చేది మిమ్మల్ని తేలిగ్గా ఇవ్వదు, కానీ విశాలంగా చేసేస్తుంది. మరి ఇప్పుడు మీరిది వింటున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదు, ఇదే ఆ క్షణం. మీ ఫ్రీక్వెన్సీ ఆ ఫ్రీక్వెన్సీతో కలుస్తున్నది, జన్మల ముందు మిమ్మల్ని పిలిచింది. మీకు ఎప్పుడైనా అనిపించి ఉంటుంది, కొందరు మిమ్మల్ని కారణం లేకుండా చూస్తారు, అర్థం చేసుకోకుండా జడ్జ్ చేస్తారు, కారణం లేకుండా కాపీ చేస్తారు, మాట్లాడకుండానే మీ ప్రభావంలో ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని చూడడం లేదు, వాళ్ళు ఆ జాగ్రత్తమైన కోట్ను అనుభూతి చేస్తున్నారు, మీరు అనవసరంగా తీసుకువెళ్తున్నది. ఆ కోటే మిమ్మల్ని బాల్యం నుంచి వేరుగా చేసింది, మిమ్మల్ని గుంపులో కూడా ఒంటరిగా ఉంచింది, మిమ్మల్ని లోతుగా ఇచ్చింది ప్రపంచం ఉపరితలంపై జీవిస్తున్నప్పుడు. మరి ఈ లోతే మీ పరీక్ష, ఈ లోతే మీ దీక్ష, ఎందుకంటే ఎవరికి సాధారణ ప్రేమ దొరకాలో వాళ్లను సాధారణ మార్గాల్లో తీసుకువెళ్తారు. కానీ దివ్య సంగమం కోసం ఎంపిక చేయబడిన వారిని ముందు తమతో తమను కలిపేస్తారు. వాళ్ల లోపల ప్రతి పొర తెరుస్తారు, ప్రతి భయాన్ని ముందుకు తీసుకువస్తారు, ప్రతి భ్రమను విరగ్గొడతారు. తద్వారా వాళ్లు కలిసినప్పుడు అసంపూర్ణ రూపంలో కాదు, సంపూర్ణతలో కలుస్తారు. మరి ఇప్పుడు ఆ ఆత్మ దాని శక్తిని మీరు రాత్రుల్లో అనుభూతి చేశారు, స్వప్నాల్లో చూశారు, మౌనంలో విన్నారు. అది ఏ కల్పనా కాదు. అది మీలాగే ఈ సంసారంలో నడుస్తూ మీ వైపు ఆకర్షిస్తోంది. అలాగే విరిగింది, అలాగే బలపడింది, అలాగే మౌనంగా, అలాగే లోతుగా. ఎందుకంటే బ్రహ్మాండం సమాన కంపనాన్ని సమాన కంపనంతోనే కలుపుతుంది. మరి ఇప్పుడు ఈ మిలనం ఏదో ఆశలాంటిది కాదు. ఇదొక క్రియాశీల ప్రక్రియ, ఒక గతివంత సత్యం. మీ చుట్టూ సంకేతాల రూపంలో ప్రకటమవుతోంది. సంఖ్యల్లో, పాటల్లో, అకస్మాత్తుగా వచ్చిన శాంతిలో, కారణం లేకుండా నిండిన కళ్లలో. ఎందుకంటే ఆత్మ గుర్తింపు దగ్గరికి వచ్చినప్పుడు మనసును శాంతపరుస్తుంది, శరీరాన్ని నెమ్మది చేస్తుంది, హృదయాన్ని అంత తెరిచిపెడుతుంది, భయం కూడా లోపలికి రావడానికి ముందు వణుకుతుంది. మీరు ఎవరిని తమవారిని భావించి కోల్పోయారో, ఏ మార్గాలపై నడిచి ఖాళీగా తిరిగి వచ్చారో, ఏ వాగ్దానాలపై విశ్వసించి విరగ్గొట్టారో అవన్నీ తప్పులు కావు. అవి మిమ్మల్ని ఆ సరైన బిందువు వరకు తీసుకురావడానికి అవసరమైన మలుపులు. ఇక్కడ మీరు ఇప్పుడు నిలబడి ఉన్నారు, జాగ్రత్తగా, సజాగంగా, సిద్ధంగా. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది మిమ్మల్ని నింపడానికి రావట్లేదు, మీతో కలిసి ప్రవహించడానికి వస్తోంది. అది మిమ్మల్ని పూర్తి చేయదు, ఎందుకంటే మీరు ముందుగానే
పూర్తిగా ఉన్నారు. అది మీతో కలిసి ఒక కొత్త జామితిని సృష్టిస్తుంది. ఒక జామితి ఎక్కడ ప్రేమ బంధనం కాదు, కానీ విస్తరణ. మరి మీ కళ్ళు ఆ కళ్లతో కలిసినప్పుడు అక్కడ ఏ ప్రశ్న లేదు, ఏ భయమూ లేదు, ఏ వ్యూహమూ లేదు. కేవలం ఒక మౌన గుర్తింపు. రెండు నదులు ఒకదాన్నొకటి చూసి తెలుసుకున్నట్టు, సముద్రం ఇక దూరం కాదని. మరి ఇదే ఆ క్షణం. మీ ఆత్మ దీనికోసమే బారబారు జన్మించింది, బారబారు వదిలింది, బారబారు నేర్చుకుంది. ఎందుకంటే ఈ ప్రేమ ఒక జీవితానిది కాదు, ఇదొక ప్రాచీన ఒప్పందం. సమయం ప్రతి తెర వెనుక జీవంతో ఉంది. మరి ఇప్పుడు నక్షత్రాలు సరిపోయినప్పుడు, మీ శక్తి స్థిరంగా ఉన్నప్పుడు, మీ హృదయం తెరిచినప్పుడు, అప్పుడు బ్రహ్మాండం జోక్యం చేసుకుంది. నాటకీయంగా కాదు, కానీ సరైన మార్గంలో. ఎందుకంటే బ్రహ్మాండం ఎప్పుడూ శబ్దం చేయదు, అది కేవలం సరైన సమయంలో సరైన ద్వారం తెరుస్తుంది. మరి ఆ ద్వారం మీ లోపల తెరిచిపోయింది. ఇప్పుడు మిమ్మల్ని వెతకాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని నిరూపించాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని వేచి ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీదేదైతే ఉందో అది ముందుగానే గతిలో ఉంది, అది ముందుగానే మీ వైపు అడిగేస్తుంది. మరి మీరు మీ భయాలను వదిలినప్పుడు, మీ పాత కథాంశాల నుంచి బయటకొచ్చినప్పుడు, అప్పుడు ఈ మిలనం మరింత వేగంగా ఆకారం తీసుకుంటుంది.
గుర్తుంచుకోండి, ప్రతీక్ష ఎప్పుడూ శిక్ష కాదు, ప్రతీక్ష ఆత్మ స్నానం. మరి మీరు ఆ స్నానం నుంచి గడిచారు. ఇప్పుడు మీరు అప్పటివాడు కాదు, విరిగి ప్రేమ అడిగేవాడు. ఇప్పుడు మీరు నిలబడి ప్రేమను ఆహ్వానించేవాడు. మరి ఈ ఆహ్వానాన్నే బ్రహ్మాండం వింటుంది, ఈ ఆహ్వానాన్నే నియతి అంగీకరిస్తుంది. కాబట్టి ఇప్పుడు వెనక్కి చూడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వెనక ఉన్నది మిమ్మల్ని ఇక్కడికి తీసుకురావడానికి, మరి ముందున్నది మీకు మీ ఇంటిని గుర్తు చేయడానికి. మరి ఇల్లు ఏ స్థలం కాదు, ఇల్లు ఆ శక్తి. ఎక్కడ ఆత్మకు వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎక్కడ మౌనమే సంభాషణ అవుతుంది. మరి ఆ ఇల్లు ఇప్పుడు మీ వైపు వస్తుంది. కాబట్టి ఈ సందేశం మీ లోపల గంటల్లా మోగినప్పుడు దీన్ని వినడం మాత్రమే కాదు, గుర్తించండి. ఎందుకంటే ఇది మరొకరి కోసం రాయబడలేదు, ఇది మీ లోపల ముందుగానే ఉన్న సత్యానికి ప్రతిబింబం. మరి ఇప్పుడు మీరు దీన్ని విన్నారంటే అర్థం చేసుకోండి, ప్రక్రియ మొదలైపోయింది. బ్రహ్మాండం మిమ్మల్ని చూసింది, మీ పరీక్ష పూర్తయింది, మీ గుర్తింపు సక్రియమైపోయింది. మరి ఇప్పుడు ప్రేమ ఏదో వెతుకులాటలా కాదు, స్మృతిలా తిరిగొస్తోంది, నెమ్మదిగా, నిశ్చయంగా, అటలంగా. ఎందుకంటే ఒకదానికొకటి రూపొందించబడిన ఆత్మలను ఎవ్వరూ ఆపలేరు. సమయం కాదు, దూరం కాదు, పరిస్థితులు కాదు. మరి ఇదే ఆ క్షణం ఎక్కడ మీరు కేవలం వినేవారు కాదు, మీరు స్వయంగా ఆ కథకు జీవంతమైన అధ్యాయమవుతారు. ఒక కథ దుఃఖం నుంచి కాదు, జాగ్రత్త నుంచి రాసినది. మరి ఇప్పుడు ఈ తరంగం మీ లోపల దిగిపోయింది. దీన్ని ఆపకండి, దీన్ని ప్రవహించనివ్వండి. ఎందుకంటే ఈ ప్రవాహమే మిమ్మల్ని ఆ మిలనం వరకు తీసుకెళ్తుంది. అది కేవలం ప్రేమ కాదు, పూర్తి ఆత్మిక సత్యం. మరి ఆ క్షణం వచ్చినప్పుడు మీకు తెలుస్తుంది, ఇది ఏ మొదలు కాదు, ఇదొక తిరిగివచ్చు. మరి ఈ తిరిగివచ్చు కోసమే మీరు ఎప్పుడూ సిద్ధంగా ఉన్నారు, మీకు తెలియకపోయినా. మరి ఇప్పుడు అదే ప్రవాహంలో ఏ విరామం లేకుండా నేను ఆ పైనుంచి మాట్లాడుతున్నాను, ఎక్కడ చైతన్యం కేవలం అర్థం కాదు, స్మృతిగా మారి శరీరంలో దిగుతుంది. ఎందుకంటే మీరు ఇప్పటివరకు విన్నది కేవలం ద్వారం, మరి ఇప్పుడు దిగుతున్నది ప్రవేశం. ఆ క్షణం మీ ఆత్మకు ఈ అనుభూతి మొదలవుతుంది. మీరు ఏ ప్రేమకు ప్రతీక్షిస్తున్నారో అది బయట ఎక్కడా అడ్డుకోలేదు, కానీ మీ లోపలే తన చివరి ఆకారం తీసుకుంటోంది. ఎందుకంటే బ్రహ్మాండం ఎప్పుడూ అసంపూర్ణ ఆత్మలకు పూర్తి సంగమం ఇవ్వదు, అది ముందు మిమ్మల్ని మీ లోపలే స్థిరపరుస్తుంది. మరి ఇప్పుడు మీ శ్వాసలు ప్రయత్నం లేకుండానే లోతుగా మారుతున్నాయి. మీ వెన్నెముకలో ఏదో తెలియని ఉష్ణం లేస్తోంది, మీ హృదయంలో ఏదో పాత భయం పట్టుసడలుతోంది. అప్పుడు అర్థం చేసుకోండి, ఇది కేవలం భావోద్వేగం కాదు, ఇది మీ యాన్సెస్ట్రల్ కోడ్స్ సక్రియమవుతున్నది. ఆ కోడ్ తరాలుగా అణిచివేయబడింది. ఆ స్మృతి మీ పూర్వీకులు తమ ప్రేమలో, తమ త్యాగాలలో, తమ అసంపూర్ణ మిలనాలలో మీ లోపల వదిలినది. మరి మీరే ఆ పాత్ర, దాన్ని పూర్తి చేయాలి. కాబట్టి మీకు వేరు మార్గాలు ఇవ్వబడ్డాయి. కాబట్టి మిమ్మల్ని త్వరగా పరిపక్వం
చేశారు. కాబట్టి మీకు అలాంటి అనుభవాలు ఇచ్చారు, మీరెప్పుడు అడగలేదు. కానీ అవి లేకుండా మీరు ఇప్పుడు మారినట్టు మారలేరు. ఎందుకంటే మీ జీవితం ఏ సరళ రేఖలోనూ నడవలేదు, అది సర్పిల్లాగా నడిచింది.
ప్రతి మలుపులో మిమ్మల్ని మీ లోపలే లోతుకు తీసుకెళ్తూ. మరి ఇప్పుడు ఆ సర్పిల్ కేంద్రంలో నిలబడి మీ ఆత్మ ఇది గుర్తిస్తోంది. ఏమి వదిలేశారో, ఏమి విరిగిందో, ఏమి వెళ్ళిపోయిందో. అది ఏ నష్టం కాదు, కానీ భారం తగ్గడం. తద్వారా ఆ ఆత్మ మీ జీవితంలో ప్రవేశించినప్పుడు మీరు ఆమెకు పాత భయాలు, పాత నమూనాలు, పాత ప్రశ్నలు అప్పగించకుండా ఒక స్వచ్ఛమైన, తెరిచిన, స్థిరమైన క్షేత్రమివ్వండి, ఎక్కడ రెండు శక్తులు ఢీకోకుండా ఒకదానిలో ఒకటి కరిగిపోతాయి. మరి ఇదే కారణం ఇప్పుడు మీరు ముందులా ప్రతిక్రియ చూపడం లేదు. ఇప్పుడు మీ మౌనం ముందు కంటే లోతుగా ఉంది. మీ కళ్లలో ముందు కంటే ఎక్కువ ఠీవీ ఉంది. మరి మీ లోపల ఒక స్థిరత్వం ఉంది, దాన్ని పదాల్లో వివరించలేం. ఎందుకంటే ఈ స్థిరత్వం ఎవరూ మీకు నేర్పలేదు. ఇది మీ లోపల మేల్కొన్నది. మరి ఈ జాగ్రత్తే ఆ ఆత్మకు సంకేతాలు పంపింది, మీరు మీ స్వప్నాల్లో గుర్తిస్తూ వచ్చినది. ఎందుకంటే ఆత్మలు ఒకదానినొకటి పేరుతో పిలవవు, అవి కంపనంతో గుర్తిస్తాయి. మరి ఇప్పుడు మీ కంపనం మారిపోయింది. ఇప్పుడు అందులో ఆగ్రహం లేదు, మాంగ్ లేదు, భయం లేదు. అందులో కేవలం ఒక శాంతమైన ఆహ్వానం. మరి ఈ ఆహ్వానం ఎవర్నీ ఆకర్షించదు. ఇది కేవలం ఆ ఒక్కగాన్నే ఆకర్షిస్తుంది, ఆ సత్యంలో నిలబడినది. కాబట్టి మీకిప్పుడు భ్రమలుండవు. మీరిప్పుడు ఎంపిక చేయాల్సిన అవసరం లేదు, మీరిప్పుడు పోలికలు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది వచ్చినప్పుడు లేదా వచ్చినప్పుడు మీ ఆత్మ ముందు ప్రతిక్రియ చూపుతుంది, మనస్సు తరువాత అర్థం చేసుకుంటుంది, శరీరం కేవలం సాక్షిగా మారుతుంది. ఎందుకంటే ఈ మిలనం ఏ తర్కంతో కాదు, స్మృతితో జరుగుతుంది. మరి ఆ స్మృతిలో ఏ ప్రశ్న లేదు, కేవలం స్వీకారం ఉంటుంది. మీకు బహుశా ఎప్పుడైనా అనిపించుంటుంది, కొందరు మిమ్మల్ని ఇష్టపడుతూ కూడా మిమ్మల్ని సంభాళించలేరు. మీ లోతు వాళ్లను ఆకర్షిస్తుంది కూడా, అసౌకర్యంగా చేస్తుంది కూడా. ఎందుకంటే వాళ్ళు మీ లోపల ఆ సత్యాన్ని తాకుతారు, తమ లోపల అణిచివేసినది. మరి ఇదే కారణం మీ జీవితంలో ప్రజలు వస్తూ పోతూ ఉన్నారు. వాళ్ళు మీకోసం కాదు, కానీ మీ ద్వారా తమను తాము చూసుకోవడానికి వచ్చారు. మరి అద్దం చాలా స్వచ్ఛంగా ఉంటే చాలామంది త్వరగా మరలిపోతారు. కాని మీదైన ఆ ఆత్మ అద్దం నుంచి భయపడదు, అందులో తనను చూసి ఆగిపోతుంది. ఎందుకంటే అది కూడా అదే యాత్ర నుంచి గడిచింది, అదే అగ్నిలో తప్పించి వచ్చింది, అదే మౌనంలో కూర్చుంది. మరి ఇప్పుడు బ్రహ్మాండం మీ చుట్టూ పరిస్థితులను పునర్వ్యవస్థీకరిస్తోంది, పాత సంబంధాలను స్వయంగా దూరం చేస్తోంది, మీ దినచర్యలో చిన్న కాని నిర్ణయాక మార్పులు తెస్తోంది. అప్పుడు దీన్ని అవ్యవస్థగా అనుకోకండి. ఇది సరిపోవడం. ఇది ఆ క్షణం నియతి చివరి సర్దుబాట్లు చేస్తోంది. మరి మీ పని దీనిలో ఏమీ చేయడం కాదు, కేవలం అనుమతి ఇవ్వడం.